రేవంత్ రెడ్డి మిస్ వరల్డ్ పోటీలు ఏవైతే పెట్టిండో ఆ మిస్ వరల్డ్ పోటీలు ఇవాళ ఫైనల్ కాబోతున్నాయి. మొత్తానికి మిస్ వరల్డ్ ఎవరు అనేది ఇవాళ తేల్చేస్తారంట. అందాల కిరీటం ఎవరికో ఇక రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగానే అందాల కిరీటాన్ని కూడా ఆ మిస్ వరల్డ్కు పెడతారట. ఇక నేడే మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలే, ఐటెక్స్లో వేడుకలకు ఏర్పాట్లు పూర్తి. మొత్తానికి క్వార్టర్ ఫైనల్కు కూడా నలభై మంది ఎంపిక. మిస్ ఇండియా నందిని గుప్తాకు చోటు దక్కే అవకాశం ఉందంట. ఇక విజేతకు సీఎం చేతుల మీదుగా కిరీటం. జడ్జీలుగా మొత్తానికి సోనా సూద్, ఆ సోను సూద్, సుధారెడ్డి. ఇక మిస్ ఇంగ్లాండ్ ఇక కరీనా ఆ టరెల్. మొత్తానికి ఆ, సోను సూద్కు కూడా హ్యుమాని హ్యుమానిటేరియన్ హ్యుమానిటేరియన్ అనేటువంటి అవార్డు కూడా ప్రదానం చేయబోతున్నారు. ఇక స్పెషల్ అట్రాక్ట్ అట్రాక్షన్గా నిలవనున్నటువంటి రెండు వేల పదిహేడు విజేత ఆ, మానుషి చిల్లర్. ఇక మన రేవంత్ రెడ్డి ఏదైతే మిస్ వరల్డ్ పోటీలు పెట్టినాడో రాష్ట్రాన్నంతా ఓ పక్కన నూకి పడేసిండు, మిస్ వరల్డ్ పోటీలు పెట్టిండు. ఆ మిస్ వరల్డ్ పోటీలకు ఇవాళ ఫైనల్ మిస్ వరల్డ్ ఎవరు అనేది అయితే ఇవాళ ఫైనల్ కాబోతుందట. ఆమెకు రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగానే కిరీటం కూడా పెట్టబోతురట. ఆయన చేతులతోనే పెట్టిపిస్తారట. మరి ఎందుకంటే ఆయన ఏర్పాటు చేసింది కదా మిస్ వరల్డ్ పోటీలు, ఆయన పెట్టిండు. అందాలకు ఆ మంత్రులంతా సొల్లు గార్చుకున్నారు. అక్కడ ఉన్న అక్కడికి వచ్చినటువంటి మిస్ మిస్లు ఎవరైతే వచ్చారో ఇతర దేశాల నుండి వాళ్ళందరినీ చూసుకుంటా కూడా సొల్లు కాచుకున్నటువంటి మంత్రులు. ఇవాళ మొత్తానికి ఫైనల్ అయిపోయింది. ఇక పని మీద పడాలి మీరు. ఇన్ని రోజులంటే అటు ఇటు తిరిగిండ్రు, మిస్ వరల్డ్ పోటీలు పోయిర్రు. ఇప్పుడు ప్రజల కోసం పని చేయర్రి, ప్రజల పని కోసం తిరుగుండ్రు. ఇక ఇక చాలు, మీ మిస్ వరల్డ్ పోటీలు సరిపోయినాయి. ముప్పై కోట్ల రూపాయలు నాశనం పట్టించారు, భ్రష్టు పట్టించారు. ఇక వెనక్కి తగ్గ వెనక్కి తగ్గని కవిత. ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కవిత కొత్త పార్టీ పెట్టబోతుంది జూన్ రెండో తారీఖున అనేటువంటి మొత్తానికి చర్చలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. మరి జూన్ రెండో తారీఖున ఎమ్మెల్సీ కవిత కొత్త పార్టీ పెట్టబోతుందా? దీని విషయంలో అటు రఘునందన్ రావు కొన్ని మాటలు విడుస్తూ ఉన్నాడు, అట్లాగే హరీష్ రావు కూడా అనేకమైనటువంటి మాటలు, ఇకపోతే కేటీఆర్ మాటలు, వీళ్ళందరి చూస్తూ ఉంటే మరి కవిత ఏం చేయబోతుంది? మరి కేసీఆర్ హరీష్ రావు పెట్టినటువంటి మీటింగ్ ఏం, అసలు వాళ్ళు పెట్టినటువంటి చర్చ ఎటు దారి తీస్తుంది? మరి హరీష్ రావుకి బీఆర్ఎస్ పగ్గాలు అప్పచెప్తారా అనేటువంటి మొత్తానికి ఈ టాపిక్లు అయితే నడుస్తూ ఉన్నాయి ఇవాళ రాష్ట్రంలో. ఇక మిగతా ఇటు కాంగ్రెస్కు అటు బీజేపీకి మాత్రం మొత్తానికి కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా అయిపోయింది. బీఆర్ఎస్లో పంచాయతీ మొదలైతే కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా మొత్తానికి దాని మీద కథనం అయితే నడిపిస్తూ ఉన్నారు. ఇక వెనక్కి తగ్గనని చెప్పినటువంటి కవిత రెండో రోజు అవే కామెంట్లు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి ఒప్పుకోనని వ్యాఖ్య.
బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి ఒప్పుకోనని కవిత బండగుద్ది చెప్పేస్తా ఉన్నటువంటి అంశం. మంచిర్యాల పర్యటనలో బీఆర్ఎస్ కేడర్కు కూడా దూరంగా ఉన్నారంట. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత వెనక్కి తగ్గడం లేదు, బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి కుట్రలు జరుగుతున్నాయని కూడా గురువారం సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసిన ఆమె వరుసగా రెండో రోజు అవే కామెంట్లు చేశారు. శుక్రవారం మంచిర్యాలలో కవిత పర్యటించారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో మొత్తానికి చిట్చాట్లో మాట్లాడినటువంటి కవిత. ఇక మరొక వైపు చూస్తే మొత్తానికి డాడీ సైలెంట్గా ఉన్నాడంటూ ఇక్కడ వార్త అయితే మనం చూస్తా ఉన్నాం. డాడీ కల్వకుంట్ల కవిత ఏం మాట్లాడినా కానీ మరి కేసీఆర్ మాత్రం నోరు మెదపడం లేదు. మరి కేసీఆర్ మౌనం వెనుక ఏం రహస్యం దాగి ఉంది? మరి కవిత చేసేటువంటి పని అంతా ముందే కేసీఆర్కి తెలుసా? మరి బీఆర్ఎస్లో ఈ అలజడి సృష్టించాలని వీళ్ళంతా ఒక ప్లాన్ చేసిండ్రా? మరి ఏం జరుగుతూ ఉన్నది? మరి కేసీఆర్ ఇన్ని మాటలు, ఆ కవిత ఇన్నిసార్లు ఇన్ని రకాలుగా మాట్లాడుతూ ఉన్నా కానీ కేసీఆర్ మాత్రం నోరు విప్పడం లేదు. మరి కవిత గారు, మరి కవిత ఎందుకు పార్టీ పెట్టబోతుంది, మరి ఎందుకు బయటకు పోతుంది, ఇట్లాంటి అంశాలు మొత్తమే మాట్లాడట్లేదంట. మరి ఏం జరుగుతుంది? ఇక ఇక్కడ కవిత ఇలా చేస్తూ ఉంటే కేసీఆర్ మాత్రం హరీష్ రావుతోని భేటీలు పెట్టుకొని ఆ చర్చలు కొనసాగించి కాళేశ్వరం మీద మరి ఏది పీసీ ఘోష్ ఏదైతే విచారణకు రమ్మని చెప్పిందో దాని మీద మొత్తానికైతే చర్చ కొనసాగిస్తూ ఉన్నారంట. మొత్తానికి ఒక నివేదిక తయారు చేసుకో చేసుకున్నారు. ఇక చర్చకు పోతే చర్చ ఐదో తారీఖు నాడు మొత్తానికి విచారణకు పోనున్నటువంటి కేసీఆర్, మరి విచారణలో వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలు ఏంటి, మరి కేసీఆర్ రెడీ చేసుకున్నటువంటి ఫైల్ ఏంటి, ఇక ఏం క్వశ్చన్స్ అడగబోతున్నారు? కవిత వ్యాఖ్యలపైన మౌనం వీడని కేసీఆర్. ఇక ప్రత్యర్థి పార్టీలు విమర్శలు చేస్తున్న నో రెస్పాన్స్. ప్రత్యర్థి పార్టీలు ఎన్ని విమర్శలు చేస్తున్నా కానీ రే కేసీఆర్ మాత్రం నోరు విప్పడం లేదు. అయోమయంలో పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు. కేసీఆర్ కేటీఆర్ను కాదని నోరు విప్పని ఆ సీనియర్లు. ఇక సీనియర్లు చాలా మాట్లాడాలనుకుంటారు కానీ కేసీఆర్ను కేటీఆర్ను కాదని నోరు కూడా విప్పుతలేరు వాళ్ళు కూడా. ఎందుకంటే పార్టీకి అధినేత కేసీఆర్, తర్వాత అధినేత కేటీఆర్, మరి వాళ్ళిద్దరిని కాదని నోరు విప్పడం ఎవరి తరం కాదు. వాళ్ళు మాట్లాడిన తర్వాతనే మిగతా కార్యకర్తలైనా ఎమ్మెల్యేలైనా బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులైనా మాట్లాడాలి. ఇక ఫామ్ హౌస్లో కేసీఆర్తో మళ్ళీ హరీష్ మంతనాలు జరపడం. మొత్తానికి కాళేశ్వరం కమిషన్ విచారణ కవిత ఎపిసోడ్ అయిన ఎపిసోడ్ పైన మొత్తానికి చర్చలైతే కొనసాగుతూ ఉన్నాయి. అటు కాళేశ్వరం పైన ఇటు కవిత ఎపిసోడ్ పైన మొత్తానికి కేసీఆర్ హరీష్ రావు మొత్తానికి చర్చలు అయితే పెట్టినట్టుగా సమాచారం. ఇకపోతే కేసీఆర్తో హరీష్ భేటీ, బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్తో ఎమ్మెల్యే హరీష్ రావు మరోసారి భేటీ అయ్యారు. శుక్రవారం ఫామ్ హౌస్లో కేసీఆర్తో ఆయన సుదీర్ఘ మంతనాలు జరిపారు. ప్రస్తుతం పార్టీలో నెలకొన్నటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో వీరిద్దరి భేటీకి ప్రాధాన్యం సంతరించుకున్నది. కాళేశ్వరం కమిషన్ విచారణ దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో కేసీఆర్ హరీష్ ప్రధానంగా దానిపైనే చర్చించారని కూడా బయటకు చెబుతున్నప్పటికీ కవిత ఎపిసోడ్ పైన కూడా చర్చించి ఉంటారని పార్టీ వర్గాల ద్వారా తెలుస్తున్నది. కవిత అసలు ఇలా ఎందుకు మాట్లాడుతున్నదని చర్చ వారిద్దరి మధ్య జరిగినట్టు కూడా తెలిసింది. ఆమె సొంతంగానే ఇలాంటి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారా, లేదంటే వెనకుండి ఎవరైనా నడిపిస్తున్నారా అన్న అంశం పైన కూడా చర్చ జరుగుతున్నటువంటి విషయం. ఇకపోతే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఎపిసోడ్ పైన మొత్తానికి ఆ పార్టీ చీఫ్ ఆమె తండ్రి కేసీఆర్ మౌనం మొత్తానికి వహిస్తున్నట్టు వహిస్తున్నారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి కుట్రలు కూడా మొత్తానికి చేస్తున్నారంటూ కవిత చేసినటువంటి వ్యాఖ్యలు పార్టీలో కలకలం రేపుతున్నా, ప్రత్యర్థి పార్టీలు విమర్శలు దాడులు చేస్తున్నా కేసీఆర్ సైలెంట్గా ఉంటున్నారు. తన కూతురు చేసినటువంటి వ్యాఖ్యలు పార్టీకి భారీ స్థాయిలో నష్టం కలిగించిన ఆ వ్యాఖ్యలు చేసి మొత్తానికి ఆ వ్యాఖ్యలు ఆ చేసి రెండు రోజులు గడుస్తున్న కేసీఆర్ మౌనం వీడట్లేదు. దీంతో ఇక డాటర్ అంత తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసినా డాడీ ఎందుకు సైలెంట్గా ఉన్నారని పార్టీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. కవిత కామెంట్లు చేసినప్పుడే ఆమెను ఫామ్ హౌస్లకు పిలిపించుకుని కేసీఆర్ మాట్లాడతారని కూడా బీఆర్ఎస్ నాయకులు భావించారు. కానీ కేసీఆర్ ఆమెను పిలవలేదు. సరికాదా హరీష్ రావును కూడా పిలిపించుకుని తాజా పరిణామాలపైన చర్చించారు. దీంతో అసలు పార్టీలో ఏం జరుగుతోందన్న జరుగుతుందో తెలియక కేడర్లో ఆందోళన నెలకొన్నది. మరోవైపు కూడా కవిత కూడా ఏమాత్రం వెనక్కి తగ్గట్లేదు. శుక్రవారం కూడా మంచిర్యాల పర్యటనకు వెళ్ళినటువంటి ఆమె గురువారం చేసినటువంటి ఆరోపణలే మొత్తానికి రీసీట్ చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో కేసీఆర్ మౌనం పార్టీకి నష్టం ఇక చేకూరుస్తుందని కూడా పలువురు సీనియర్ నేతలు కూడా ఆవేదన చెందుతున్నటువంటి అంశం. ఇకపోతే అనుచరుల వద్ద ఆవేదన, పార్టీలో మొత్తానికి ఇంత జరుగుతున్నా తన తండ్రి నుంచి కనీసం పిలుపు రాకపోవడం కవితకు ఏమాత్రం మింగుపడడం లేదని కూడా ఆమెను ఆమె అనుచరులు కూడా అంటున్నారు. తాను రాసిన లేఖకు స్పందించకపోగా మొత్తానికి దూతలతో రాయబారం ఎందుకన్నటువంటి ప్రశ్నలు కూడా కవితను మొత్తానికి వేస్తున్నట్టు కూడా కవిత వేస్తున్నట్టు కూడా తెలిసింది. పార్టీలో ఏం జరుగుతోందో తెలియకపోవడానికి కూడా కేసీఆర్ కష్ట మొత్తానికి ఇష్టపడడం లేదు ఇష్టపడడం లేదా అని కూడా తన సన్నిహితుల వద్ద ఆమె మొత్తానికి వాపోయినట్టు కూడా సమాచారం. నేరుగా పిలిచి మాట్లాడితే పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా విచారించేందుకు కవిత సిద్ధంగా ఉన్నారని కూడా ఆమె అనుచరులు కూడా చెబుతున్నారు. మొత్తానికి ఇక్కడ డాడీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఎక్కడ ఎన్ని మీటింగులు పెట్టి ఏ మీటింగులు పెట్టినా ఎన్ని చర్చలు పెట్టినా ఏం మాట్లాడినా కేసీఆర్ మాత్రం నోరు విప్పట్లేదు. మరి కేసీఆర్ ఫామ్ హౌస్ పిలిపించుకొని మరి కవిత గారు కవితను పిలిపించుకొని మరి ఎందు బిడ్డ మరి ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నావు అనేటువంటి మాటలు మాత్రం కేసీఆర్ మాట్లాడతలేడు, పిలిపించుకోవట్లేదు. ఇటు కవిత ఇట్లా చేస్తూ ఉంటే ఆ హరీష్ రావును మాత్రం ఆ ఫామ్ హౌస్కు పిలిపించుకొని మరి కాళేశ్వరం పైన ఇటు కవిత పైన చర్చలు అయితే పెడుతున్నట్టుగా బయట మాట్లాడుకుంటా ఉన్నారు. పార్టీలో ఉన్నటువంటి పెద్దలు, పార్టీలో ఉన్నటువంటి నాయకులు అయితే ఈ విషయాలు అయితే మాట్లాడుకుంటా ఉన్నారు. కానీ నిజానికి మరి ఫామ్ హౌస్లో ఏ విషయం మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి, మరి ఏం మాట్లాడుకుంటా ఉన్నారు? మరి కేసీఆర్ నిజంగానే కాళేశ్వరానికి సంబంధించిన అంశాలే మాట్లాడుతున్నారా? మరి కవితకు సంబంధించినటువంటి అంశాలు జరుగుతా మాట్లాడుతూ ఉన్నారా? మరి కవిత నిజంగానే కేసీఆర్కు తెలిసి ఇవాళ పార్టీలో ఇలా చేయాలనేటువంటి ఆలోచనతోనే వీళ్ళందరూ కలిసే చేస్తున్నటువంటి నాటకమా? మరి ప్రత్యర్థ పార్టీలు కూడా మొత్తానికి ఆలోచనలో పడిపోయినాయి. మరి ఏం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో? ఇకపోతే దొంగలంతా ఒక్కటయ్యారంటూ బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో మొత్తానికి వైరల్గా మారాయి. ఇక రాజా సింగ్ ఏమంటున్నాడంటే దొంగలంతా ఒక్కటైపోయారట, తనపై కరీంనగర్ నుంచి వార్ స్టార్ట్ అయిందని కూడా పార్టీలోని దొంగలంతా ఒకటయ్యారని ఆయన కామెంట్ చేశారు. తనకు కౌంటర్ ఇచ్చినటువంటి ఒక ఆ పోస్టును కూడా కోట్ చేస్తూ మొత్తానికి ఈ వ్యాఖ్యలు చేశారట. అయితే రాజా సింగ్కు ఎవరో కౌంటర్ ఇచ్చారట, ఆ కౌంటర్ యొక్క పోస్టును బట్టి ఆయన చెప్తా ఉన్నాడంట. మొత్తానికి దొంగలంతా ఒక్క దగ్గరనే చేరిపోయారు. మరి ఆ దొంగలంతా ఎవరు? మరి రాజా సింగ్ మాట్లాడినటువంటి మాటల వెనుక అంతర్యం ఏంటి? మరి దొంగలంటే ఎవరు? మరి బీజేపీ బీఆర్ఎస్ కలవడమా? మరి కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ కలవడమా? మరి రాజా సింగ్ ఎవరిని ఉద్దేశించి దొంగలని మాట్లాడారో అర్థం కావట్లేదు. ఇక ఇకపోతే నందినికి గోల్డ్ మెడల్. మొత్తానికి Telangana young athlete Agasara Nandini Asia athletics ఛాంపియన్షిప్లో మొత్తానికి గోల్డ్ మెడల్ సాధించింది. శుక్రవారం ముగిసినటువంటి మొత్తానికి హెప్టా హెప్టాథ్లాన్లో హెప్టాథ్లాన్లో మొత్తానికి నందిని ఐదు వేల నాలుగు వందల తొంభై ఒకటి ఆ పాయింట్లతో టాప్ ప్లేస్లో మొత్తానికి నిలిచింది. ఆసియా అథ్లెటిక్స్లో ఇక భారీలోకి బరిలోకి దిగినటువంటి తొలిసారి నందిని గోల్డ్ గెలవడం విశేషం సంతరించుకున్నది. ఇకపోతే గుజరాత్ పైన ముంబై విక్టరీ సాధించిందంట. ఇక ఐపీఎల్లో గుజరాత్ టైటాన్స్ను కూడా మొత్తానికి ఎలిమినేట్ చేస్తూ ముంబై టీం ఇక క్వాలిఫైర్ ఆ క్వాలిఫైయర్ రెండుకు ఇక టూకు అర్హత సాధించింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసినటువంటి ముంబై ఇరవై ఓవర్లలో రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది బై ఐదు స్కోరు చేసింది. ఇక రోహిత్ శర్మ వచ్చేసి యాభై బాల్స్లో ఎనభై ఒకటి రన్స్ చేశాడు. ఇక చేంజింగ్లో గుజరాత్ ఓవర్లన్నీ కూడా ఆడి రెండు వందల ఎనిమిది బై ఆరు రన్స్ చేసినటువంటి చేసి ఓడిపోయింది. ఇకపోతే ఇక్కడ చూడరు, ఇక జూన్ రెండు విడుదల, జూన్ రెండున విడుదల చేస్తామంటూ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. మీరు ఏం విడుదల చేస్తారు? రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా వరుసగా కొత్త స్కామ్, మొత్తం కొత్తగా స్కీమ్లంట ఆ ప్రోగ్రాంలు కూడా ప్రారంభిస్తామని చెప్తా ఉన్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా జూన్ రెండవ తారీఖున కేసీఆర్ కొత్త కొత్త పథకాలు విడుదల చేస్తామని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా అందులో రాజీవ్ యువ వికాస్ సంబంధించి లక్ష రూపాయలు యాభై రూపాయలు ఎవరైనా పెట్టుకుంటే వాళ్ళకి ఇచ్చేస్తామంటున్నారు. మరి అందులో కూడా ఎన్ని ఎంపిక చేస్తారు, మరి ఎవరికి ఇస్తారు, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది కూడా ఇంకా తెలవాల్సింది ఉంది. ఎందుకంటే చాలామంది కూడా మూడు లక్షల రూపాయలు నాలుగు లక్షల రూపాయలు పెట్టుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ మండల్ ఆఫీసులోకి వెళ్ళి దరఖాస్తు పెట్టుకొని మాకు యాభై వేలు కావాలి, మాకు లక్ష రూపాయలే కావాలి అనేటువంటి దరఖాస్తు పెట్టుకుంటే ఆ రకంగానే ఫైనల్ చేస్తూ ఉన్నారట.
ఇక mission mission twenty six days పేరుతో చర్యలు వేగవంతం చేసిన సర్కారు. ఇక రాజీవ్ యువ వికాసం మొత్తానికి శాంక్షన్ లెటర్ల పంపిణీ కూడా మొదటి వారంలో ఇందిరమ్మ ఇళ్లకు ప్రారంభోత్సవం. ఇక రైతు భరోసా పెండింగ్ నిధులు చెల్లి ఆ చెల్లింపునకు కూడా నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు. ఇక మూడో తేదీన మొత్తానికి షురూ కానున్నటువంటి రెవెన్యూ సదస్సులు, గ్రామాలకు కొత్త జీపీఓలు, ఇక ఉద్యోగుల డిమాండ్లపైన కూడా ప్రకటన. ఇక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సర్కారు ఎమ్మెల్యేలు ఇక ఫీల్డ్లోనే ఉండాలని కూడా ఆదేశాలు జారీ చేసిందంట. మొత్తానికి జూన్ రెండో తారీఖున పండగ వాతావరణం చూపిస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈయన చెప్పే మాటలు అయితే మొత్తానికి పండగను సంచరించుకుంటా ఉన్నాయి. రాజీవ్ యువ వికాస్కు మంచి రోజులు వచ్చేసినాయి, ఇందిరమ్మ ఇళ్లకు మంచి రోజులు వచ్చేసినాయి, భూభారతికి మంచి రోజులు వచ్చేసినాయి. ఇక టోటల్గా చూసుకుంటే ఉద్యోగ ఉద్యోగులకు ఏదైతే ఉన్న సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు కూడా క్లియర్ చేస్తాము. జూన్ జూన్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నింటికీ పుల్ స్టాప్ పడబోతుంది అన్నట్టుగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఈయన మాటలు వింటే మాత్రం సంతోషం వస్తుంది, కానీ ఆ పని మాత్రం జరగనే జరగదు. మళ్ళా ఎక్కడి ఎక్కడనే ఉంటాయి. ఇక రాజీవ్ వికాస్ విషయంలో ఎన్ని గందరగోళాలు చోటు చేసుకుంటాయో, ఎంతమంది ఇక ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తారో ఇక మనం చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉన్నది. ఎందుకంటే చాలామంది కూడా రాజీవ్ యువ వికాస్ అప్లై చేసుకున్నారు. ఎంతమంది అప్లై చేసుకున్నారు? లక్షల్లో అప్లై చేసుకున్నారు. పదహారు లక్షల ఎన్నో లక్షల మంది అప్లై చేసుకున్నారట. ఇక కిటికీ నుంచి నోట్ల వర్షం, అగో ఇదెక్కడి వైనం, కిటికీలో నుంచి నోట్లు పడిపోతా ఉన్నాయట. విజిలెన్స్ నుంచి తప్పించుకునేందుకు బ్లాక్ మనీ బయటకు విసిరినటువంటి ఒడిశా ఇంజనీర్. మొత్తానికి రెండు కోట్లకు పైగా నగదు స్వాధీనం చేసుకున్న అధికారులు. అగో మొత్తానికి విజిలెన్స్ విజిలెన్స్ నుంచి తప్పించుకునే విజిలెన్స్ ఆఫీసర్స్ తనిఖీ చేయడానికి రాగానే ఒక ఇంజనీర్ అంట తన కిటికీలో నుంచి వాళ్ళ నుండి తప్పించుకోవడానికి ఉన్న పైసలన్నీ బయటపడేస్తా ఉన్నాడట. డబ్బులు ఎక్కువ ఉన్న ఆఫీసర్స్ వస్తే ఇదే పరిస్థితి. సంపాదించుకొని నా ఇంట్లో పెట్టుకుంటా అంటే నడవది. కోట్లు కోట్లు సంపాదించుకుని టప్పి కొడతా సంపాదించి పెట్టుకుంటా అంటే ఇగో ఇట్లే ఉంటుంది పరిస్థితి. చివరికి రోడ్డు మీద బారేసుకోవాలి, లేదంటే జైలుకు పోవాలి. రెండే ఇంకా పైసలు ఎక్కువ ఉన్నా జైలుకు పోవాలి. కానీ దాన్ని ఎట్లా వాడాలో అది తెలిస్తే మాత్రమే, దాన్ని వాడడం కాదు, వచ్చే ఇన్కమ్ బట్టి మీరు చేసే పనిని బట్టి డబ్బులు ఎట్లా వస్తున్నాయి ఎట్లా పోతున్నాయి అదొక దానికి ఒక చట్టం ఉంటుంది. ఇష్టం ఉన్నట్టుగా సంపాదించడం చేయడం అట్లాంటివి ఉండవు. ఇక ప్రతిపక్ష ఎమ్మెల్యేలు చెప్పినోళ్లకు ఇందిరమ్మ ఇండ్లు. ప్రతిపక్ష ఎమ్మెల్యేలు చెప్పినోళ్ళకే ఇందిరమ్మ ఇండ్లు అంట. కేటీఆర్ లిస్ట్ ఇవ్వలేదు. మొత్తానికి అక్కడ అధికారులతో చేస్తూ చేయిస్తున్నాం. మంత్రి పొంగులేటి కేటీఆర్ లిస్ట్ ఇవ్వలేదంట, అక్కడ ఉన్నటువంటి అధికారులతోనే లిస్టు చేయిస్తున్నామంటూ మొత్తానికి పొంగులేటి చెప్తా ఉన్నాడు. ప్రభుత్వ భూములతో ఉన్నటువంటి గెట్టు పంచాయతీలు పరిష్కరిస్తాం. ప్రభుత్వ భూములతో ఉన్నటువంటి గెట్టు పంచాయతీలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కరిస్తాం. ఇక వారంలో ఫోరెన్సిక్ ఆడిట్ మొదలు పెడతాం. భూ బకాసూర్లను బయట పెడతాం. పేదలకు అసెంట్ పట్టాలు ఇచ్చేందుకు కూడా కసరత్తు చేస్తున్నాం. ఏఐ టెక్నాలజీతో సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో అవినీతికి కూడా చెక్కు పెడతామంటూ పొంగులేటి మొత్తానికి మొత్తానికి వివరణ చేస్తున్నటువంటి అంశాలు. ఇక కవిత ఒక్కోసారి ఒక్కో విధంగా మాట్లాడుతున్నారు. దయ్యాలని దేవుడని, ఇక నాన్నంటే గౌరవమని అంటున్నారు. ఇక నాన్నకు తనను దూరం చేస్తున్నారని మాట్లాడుతున్నారు. ఎవరు దూరం చేస్తున్నారో కవిత చెప్తే ఇక విందామని కూడా నేను కూడా ఎదురు చూస్తున్నా. ఇది అంశం. మొత్తానికి కవిత మాట్లాడుతూ ఉందంట, దయ్యాలు భూతాలు అంటా ఉందట, నాన్న నుండి నన్ను దూరం చేస్తున్నారని చెప్తా ఉన్నట. మరి నాన్న నుండి ఎవరు దూరం చేస్తున్నారో తెలిస్తే మేము చూ ఆ లోలో మేము కూడా చూస్తామని పొంగులేటి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక విజయ్ దేవరకొండకు కాంతారావు అవార్డు ఇచ్చినారంట. రెండు వేల పద్నాలుగు నుంచి ఇక రెండు వేల ఇరవై మూడు వరకు గద్దర్ అవార్డుల ప్రకటన. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా వచ్చినటువంటి సినిమాలకు గద్దర్ అవార్డులను తెలంగాణ ప్రభుత్వం శుక్రవారం ప్రకటించింది. ఏడాదికి ఏడాదికి మూడు ఉత్తమ చిత్రాల చొప్పున అవార్డులను కూడా మొత్తానికి అనౌన్స్ చేసింది. ఇక అనౌన్స్ చేసింది. ఆరు స్పెషల్ అవార్డులను కూడా ప్రకటించింది. ఇక వీటిలో ఎన్టీఆర్ నేషనల్ అవార్డుకు బాలకృష్ణను కూడా ఎంపిక చేయగా కాంతారావు అవార్డులను నటుడు కాంతారావు అవార్డు అవార్డుకు నటుడు విజయ్ దేవరకొండ, ఇక పైడి జయరాజ్ అవార్డుకు దర్శకుడు మణిరత్నం, ఇక మొత్తానికి జి బిఎన్ రెడ్డి అవార్డుకు దర్శకుడు సుకుమార్ నాగిరెడ్డి, చక్రపాణి అవార్డుకు నిర్మాత అట్లూరి పూర్ణ చంద్రారావు, రఘుపతి వెంకయ్య అవార్డుకు రచయిత యండమూరి వీరేంద్రనాథ్ను ఎంపిక చేసినటువంటి అంశాలు మొత్తానికి.
రాజన్న అలాగే.
ఇక బీజేపీ మొత్తానికి కిషన్ రెడ్డి మాటలు వినుర్రిగా. పసలేనటువంటి ఆరోపణల్లో ఆయన అసలే స్పందించడంట. ఏదన్నా పస ఉంటే మాత్రమే నేను స్పందిస్తా అంటూ కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. భాజపాలో భారాస విలీనం అంటూ కవిత చేసినటువంటి వ్యాఖ్యలపైన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి అంశాలు. అదో ఫ్యామిలీ ఆడుతున్నటువంటి డ్రామా అంటుండు కిషన్ రెడ్డి. మేం పాత్రధారులం, ఇక కాదర్చుకోలేదని కూడా స్పష్టీకరణ. మొత్తానికి భారాస భాజపాలో భారాస విలీనానికి ప్రయత్నం జరుగుతున్నట్లు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చేసినటువంటి వ్యాఖ్యలపైన కేంద్ర మంత్రి భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి మండిపడ్డారు. అలాంటి మొత్తానికి అలాంటి పసలేనటువంటి ఆరోపణలపైన తాను స్పందించదలుచుకోలేనన్నారు. శుక్రవారం సాయంత్రం ఆయన ఇక్కడ తన నివాసంలో ఇక విలేకరులతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ అంశంపైన మాట్లాడటానికి కూడా వారికి ఉన్నటువంటి విశ్వసనీయ ఏంటి? ఆమె జైలుకు ఎందుకు వెళ్ళారు? అలాంటి ఆమె చే అలాంటి ఆమె చేసినటువంటి ఆరోపణలకు మేం జవాబు చెప్పాలా అని కూడా మొత్తానికి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి అంశాలు. పసలేనటువంటి టాపిక్లో కిషన్ రెడ్డి నేను ఎంటర్గాను, దాని గురించి నేను పట్టించుకోనని మాట్లాడుతూ ఉన్నాడు. ముఖ్యంగా బీజేపీలో బీఆర్ఎస్ విలీనం పైన కిషన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇక ప్రస్తుతం ఆ ప్రస్తుతం భారాసాలో నడుస్తున్నది డాడీ డాటర్, ఇక సిస్టర్ బ్రదర్ ఇక సమస్య అని మొత్తానికి అదో ఫ్యామిలీ డ్రామా అని కూడా అభివర్ణించారు. అందులో తాము పాత్రధారులం, సూత్రధారులం కాదలుచుకోలేదని కూడా స్పష్టం చేశారు. ఒక పార్టీ కుటుంబ అంతర్గత సమస్యను ఆ సమస్యను తెలంగాణ ప్రజలకో రాజకీయ పార్టీలకో సంబంధించినటువంటి విషయంగానో భాజపా వ్యతిరేక అంశంగానో ఇక చూడాలని చూడటం లేదన్నారు. మొత్తానికి భాజపాలో భారాస విలీనం కోసం ఆ కేసీఆర్ ఎవరిని సంప్రదించారో కూడా కవిత తన తండ్రినే అడగాలన్నారు. ప్రస్తుతం ప్రస్తుతం బీఆర్ఎస్లో అధికారం ఆస్తుల కోసం ఘర్షణ జరుగుతోందని కూడా దాన్ని తెలంగాణ అంశంగా మీడియా చిత్రీకరించడం ఇక దురదృష్టకరమని కూడా వ్యాఖ్యానించారు. ఇది చాలా చిన్న అంశమని ఇక దీనిపైన స్పందించే స్పందించాల్సినటువంటి అవసరం లేదని కూడా తాను అన్ని పార్టీలను కోరుతున్నట్లు చెప్పారు. ఇకపోతే తమ పార్టీ నాయకులు కూడా ఇలాంటి వాటిపై స్పందించాల్సినటువంటి అవసరం లేదని కూడా స్పష్టం చేశారు. ఇక బీఆర్ఎస్ అన్నదే ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అని కూడా అందులో వారంతా డైరెక్టర్లను కూడా ఎద్దేవా చేసినటువంటి అంశం. ఇకపోతే రేవంత్ రెడ్డికి రాహుల్ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం తెలంగాణ ప్రజలను మొత్తానికి అవమానించినట్లే అని చెప్తున్నటువంటి మాట. అసలు మరి రేవంత్ రెడ్డికి మరి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఎందుకు ఇస్తలేడో అర్థం కావట్లేదు. మరి రేవంత్ రెడ్డి నల్లికుట్లతనం చేస్తూ ఉన్నాడు. రేవంత్ రెడ్డి నల్లికుట్ల వ్యవహారం చేస్తూ ఉన్నట్టున్నాడు. అటు చంద్రబాబు నాయుడుతోని మంతనాలు జరుపుతూ ఉన్నాడు, ఇటు తెలంగాణ ప్రజలతోని చెలగాటలాడుతూ ఉన్నాడు. మరి బీజేపీకి వత్తాసు పలుకుతుండా ఆయనే, మరి కాంగ్రెస్ కోసం పనిచేస్తుండో అర్థమైతలేదు. ఇక రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి చేసేటువంటి పనులు రాహుల్ గాంధీ కూడా అర్థమైతలేదు. మరి రేవంత్ రెడ్డి అసలు ఎటు కాలు ఎటు కాలు సాపుతుండు, మరి ఎవరి కోసం పనిచేస్తుండు, ఎప్పుడేం చేస్తుండో అర్థం కానటువంటి సిచ్యువేషన్. ఇటు ప్రజలకు అర్థమైతలేదు, తన పార్టీ అధినేతకు కూడా అర్థమైతలేదు రేవంత్ రెడ్డి కార్యాచరణ. ఆయన పని అట్లా ఉన్నది. మొత్తానికి ఢిల్లీలో పీసీసీ అధ్యక్షుని కలిసినటువంటి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పీసీసీ అధ్యక్షుడిని కలిసిందంట రాహుల్ గాంధీ. కానీ రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాత్రం అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం తెలంగాణ ప్రజలను అను అవ అవమానించినట్లేనని మొత్తానికి కిషన్ రెడ్డి ఓ ప్రశ్న ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. అంజయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ ఇలాగే తెలంగాణ ప్రజలను అవమానించారని కూడా గుర్తు చేసినటువంటి అంశం. మరి వాళ్ళ రేవంత్ రెడ్డికి కూడా మరి ఎందుకు ఇవ్వట్లేదు అపాయింట్మెంట్? రేవంత్ రెడ్డి దొంగ మాటలేంది, రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి చిల్లర చేష్టాలేంది? ఆయనను చూస్తే రాహుల్ గాంధీ కూడా భయపడిపోతూ ఉన్నాడు రేవంత్ రెడ్డిని చూస్తే. ఎందుకంటే ఆయన దేవుళ్ళ మీద ఓట్లేస్తూ ఉంటాడు. ఏదైనా ఊరికి పోతే ఆ ఊళ్ళో ఫేమస్ ఉన్న ఫేమస్ అయినటువంటి దేవాలయం ఏది ఉన్నది అని అక్కడ ఉన్నటువంటి నాయకులను అడిగి ప్రజలంతా ఈ దేవుని నమ్ముతారు, ఈ దేవుడు అంటే ప్రజలందరికీ ఇష్టం, మా ఊరి పొలిమేరలో ఉన్నటువంటి ఈ దేవుడు అంటే ఇష్టం అనగానే ఆ దేవుని మీదనే ప్రమాణం చేసి మీకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తా, మీకు ఇవ్వాల్సినటువంటి పథకాలన్నీ, మీకు ఇవ్వాల్సినటువంటి సొమ్మంతా ఇచ్చేస్తా, మీ ఊరికి రోడ్లేస్తా, భవనాలు తెస్తా, మీ దేవుని మీద ఒట్టు అని చెప్తాడు. ఇక ఏం చేయమంటారు ప్రజలు? అరే నీ అక్క మనకు నచ్చిన దేవుని మీదనే ఒట్టేసిండ్రా రేవంత్ రెడ్డి, మరి దేవ మనం మనం మెచ్చినటువంటి దేవుడే రేవంత్ రెడ్డి కూడా ఆ దేవుడి పైన ఒట్టేసిండు, ఇక రేవంత్ రెడ్డిని నమ్మాల్సిందే అని ప్రజలు అనుకుంటారు. కానీ ఆయన చేసిందే దేవుణ్ణి కిందికి దేవుణ్ణి కిందికి నెట్టే ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నాడు, ప్రజలకేమో చెవులో పువ్వు పెడతా ఉన్నాడు. ఇగో ఇది రేవంత్ రెడ్డి చేసేటువంటి పనితీరు ఇట్లా ఉంటుంది అనేది. ఇక ఆపరేషన్ సింధూర్కు వ్యతిరేకంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడటం పైన కిషన్ రెడ్డి మొత్తానికి ఆ తీవ్ర స్థాయిలో కూడా మండిపడ్డారు. రేవంత్ రెడ్డి ఢిల్లీకి వచ్చి మూడు రోజులు రాహుల్ గాంధీ దర్శనం కోసం అపో ఆపసోపాలు పడి అవమానానికి గురై తిరిగి వెళ్ళిపోయిన రాహుల్ మాటలను ఇక వల్ల వల్లే వేస్తూ తెలంగాణ బిడ్డ నుంచి, తెలంగాణ గడ్డ నుంచి భారత సైనికులను కూడా అవమానించేలా మాట్లాడటం దుర్ దుర్మార్గం అన్నారు. ఆపరేషన్ సింధూర్ విషయంలో మొత్తానికి ఆర్ఆర్ఆర్ రాహుల్, రాబర్ట్ వాద్రా, అట్లానే రేవంత్ రెడ్డిల మాటల మాటలు ఒకేలా ఉన్నాయని కూడా దుయ్యబట్టారు. ఇక దేశ రక్షణకు సంబంధించినటువంటి కీలక అంశాల్లో బాధ్యతాయుతంగా మాట్లాడే రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడిగా ఉండటం ఇక ప్రజల దుర్ దురదృష్టం అన్నారు. ఇక రాహుల్ గాంధీ సక్కంగా లేదు వ్యవహారము, అటు పోతే రేవంత్ రెడ్డి సక్కంగా లేదు. ఢిల్లీకి పోయిందంట రాహుల్ గాంధీని కలుద్దామని, మూడు రోజులు రాహుల్ గాంధీ ఎప్పుడు పిలుస్తాడా అని నెత్తికి చేయి పెట్టుకొని కూర్చున్నాడంట. ఆయన విలువ లేదు, ఈయన పోలేదు. ఇక ఎట్టకేలకు నాకు పిలుపు రాదనుకొని మళ్ళా తెలంగాణకు తిరుగు ప్రయాణమైండు రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డి మీద మరి రాహుల్ గాంధీకి అంత కోపం ఎందుకు? మరి ఈయనంటే అసలు ఎందుకు నచ్చట్లేదు? మరి మూటలు తీసుకోపోతున్నాడు, ఢిల్లీకే మూటలు పోతున్నాయి అంటున్నారు. మరి మూటలన్నీ మరి పోతలేవా? మరి ఇంకేమన్నా లోపల జరుగుతూ ఉందా? కుమ్మక్కుల వ్యవహారం ఇంకేమన్నా ఉందా? లోకల్ సరుకు బ్రాండెడ్ ముసుగు.